విజయనగరం జిల్లా బాడంగి మండలం తహసీల్దార్ కార్యాలయంలో నేడు BPC news channel సమావేశంలో ఎంఆర్ఓ వరప్రసాద్ మాట్లాడుతూ స్క్రబ్ టైఫస్ జ్వరాల పట్ల ఆందోళన అవసరం లేదని వరప్రసాద్ తెలిపారు. 2023 నుంచి కేసులు నమోదవుతున్నాయని, మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఈ ఏడాది నవంబర్ 30 వరకు 736 స్క్రబ్ టైఫస్ కేసులు రికార్డైనట్లు విజయవాడలో జరిగిన ఓ కార్యక్రమంలో తెలిపారు. శరీరంపై నల్లమచ్చ కనిపించి జ్వరం, తలనొప్పి వస్తే అలర్ట్ కావాలన్నారు. చిగ్గర్ మైటు అనే పురుగు కుట్టడం వల్ల ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పారు.
నమస్కారం అండి. మనకి కొత్తగా ఒక రకమైన వ్యాధి జిల్లాలో వ్యాపించిందని తెలుస్తుంది. స్క్రబ్ టైఫస్ అనే వ్యాధి, అది ఒక బగ్ ద్వారా వస్తుంది. అది కుట్టినట్టుకైతే జ్వరం వచ్చి మనిషి నార్మల్ ఫీవర్తో కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఇది ప్రాణాంతకమైన వ్యాధి కాదు. మనం ప్రికాషన్స్ తీసుకున్నట్టుగైతే దాన్ని కొంచెం నివారించడానికి అవకాశం ఉంది. దీని మీద ఎవరు ఏ విధమైన భయభ్రాంతులు చెందాల్సిన అవసరం అయితే లేదు. కనుక ప్రజలందరూ కొంచెం అప్రమత్తంగా ఉండండి. కొంచెం నీట్గా శానిటేషన్ చేసుకొని మనం ఉన్న పరిసరాన్ని పరిశుభ్రంగా ఉంచేటట్టయితే ఇది రాకుండా ఉంటుంది. పొలాల్లో ముఖ్యంగా కాలువల్లో ఎక్కువగా ఇది ఉండే అవకాశం ఉంది. కనుక ఈ బగ్ ఎక్కడైనా కనిపించి చేసినా కూడా దాన్ని కొంచెం దూరంగా ఉంచేటట్టు ప్రజలందరూ అప్రమత్త తీసుకొని, పర్టికులర్గా ఏంటంటే శానిటేషనైజేషన్ అనే దాని మీద కేంద్రీకరించి మన దృష్టి కేంద్రీకరిస్తే దీని నుంచి మనం కొంత నివారణ తీసుకోవడానికి అవకాశం ఉంటుందని ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం సార్. Thank you అండి.